Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు 3 BHK flat 1810 SFTలో సేల్కి వచ్చిందండి. కొత్తది, ఫుల్ GATED COMMUNITY APARTMENT అండి. చాలా బాగుంది. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు, ఎందుకంటే వీడియో డీటెయిల్స్ అంతా మిస్ అయిపోతారు. వీడియో కనుక మీరు చూసిన వెంటనే మాకు ఒక లైక్ ఇవ్వండి, మీరు మాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇదంతా హాల్ అండి, డైనింగ్ ఏరియా. ఇక్కడ బాల్కనీ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. ఇది SFT వచ్చేసి 1810 SFT, 1810 SFT, 3 BHK, UDS 90 square yards వస్తుంది. CARPET AREA వచ్చేసి 1650 SFT అండి. ఇది చాలా బాగుంది. మనకి ఇది మణికొండలో వస్తుందండి, లొకాలిటీ ఏరియా. చాలా బాగుంది ఇది. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. చాలా బాగుంది. ఒక ఫ్లోర్లో 12 ఫ్లాట్స్ ఉంటాయి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి, న్యూ కన్స్ట్రక్షన్. ఇక్కడ కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారండి, చాలా బాగుంది. బాల్కనీ సైడు ఎగ్జాక్ట్ చాలా బాగుంది. అదేవిధంగా టోటల్ ఫ్లాట్స్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో 60 ఫ్లాట్స్ ఉంటున్నాయండి. ఇది న్యూ కన్స్ట్రక్షన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1.55 lakhs negotiable ఉంటుందండి. 1,55,00,000 అండి ప్రైజు, నెగోషియబుల్ ఉంటుంది. టోటల్ ల్యాండ్ ఏరియాలో కన్స్ట్రక్షన్ చేశారు, 1 ఎకర్లో చేశారండి. ఇది చాలా బాగుంది. చూస్తున్న ఇది ఒక బెడ్రూమ్ అండి, చాలా బాగుంది. ఇక్కడ అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. చాలా స్పేసెస్లో ఉంది. 1810 SFT అంటే చాలా పెద్దది. ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇది HMD approval అండి. ఇది HMD అప్రూవల్లో మనకు సేల్కి వచ్చింది. ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అండి. ఇది మణికొండలో ఉంది. ఎమ్యూనిటీస్ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఉంది, జిమ్ ఉంది, స్నాకర్ ఉంది, ఇండోర్ గేమ్స్ ఉన్నాయి, 2 క్లబ్ హౌస్ ఉంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, చాలా ఉందండి. బెడ్ అండ్ కోర్ట్ ఉంది కూడా ఉంది చూడండి, చాలా బాగుంది. గేటెడ్ కమ్యూనిటీలో ఇది. ఇక్కడ కూడా ఒక బాల్కనీ ఇచ్చారు, 2 బాల్కనీ ఇచ్చారండి. చాలా నీట్గా ఉంది. ఫ్లాట్ మాత్రం రెడీ టు ఆక్యుపై అండి, సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒకసారి సైట్ విజిట్ చేయొచ్చు. ఇది మణికొండలో వచ్చిందండి. ఇది ఇక్కడ కూడా ఒక బాత్రూమ్ ఇచ్చారు చూడండి, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో మనకు అవైలబుల్ వచ్చింది. UDS వచ్చేసి 90 sq yards వస్తుంది, 1810 SFT, carpet area 1650 SFT అండి. చూడండి, ఇదంతా హాల్ అండి, చాలా బాగుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.